నమస్కారం అండి. నా పేరు సాల్మన్ రాజు, మంగళగిరి నియోజకవర్గం యువజన విభాగం నుంచి మాట్లాడుతున్నాను. గత 2-3 రోజులుగా మన రాష్ట్రంలో ఒక అంశం రాజకీయ నాయకుల్ని, ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేకుండా చేస్తుంది. అదేంటంటే 2 రోజుల క్రితం అమరావతిలో మన రాజధానిలో 1 సెంటీమీటర్ 2 సెంటీమీటర్లు కొద్దిపాటి వర్షానికే సాక్షాత్తు రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడి ఛాంబరు, అది కూడా దేవాలయం లాంటి అసెంబ్లీలో వర్షానికి ఆ రూమ్లో నుంచి లైట్ల్లో గుండా, ఏసీల్లో గుండా, గోడల్లో గుండా నీళ్లు కారుతుంటే అది పైపు లీక్ అయింది, ఎవరో దొంగలు వచ్చి కోసారు అని చెప్పేసి స్పీకర్ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడటం వాళ్ళు ఆ లెవెల్ని కించపరిచే విధంగా ఉంది. అదేవిధంగా దొంగలు పడ్డారని నిన్నటి రోజున ఏవైతే అన్నారో నిజంగానే దొంగలు పడ్డారు. ఆ దొంగలు ఎవరంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పడ్డారు. దొంగలు పడ్డ మాట వాస్తవం, కానీ ఆ దొంగలు ఎందుకు పడ్డారంటే కాంట్రాక్టర్ల నుంచి జేబులు నింపుకోవడానికి, అసెంబ్లీలో 1000 కోట్లు ఖర్చు పెట్టి కట్టి కొద్దిపాటి వర్షానికి కారేలా Japan technology, China technology, Singapore technology అని చెప్పి అమరావతిని భ్రమరావతిగా మార్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ విధంగా చేయడం వల్లే అక్కడ దొంగలు పడే విధంగా వాళ్ళు చేశారు. నిన్నటి రోజున అసెంబ్లీలోకి ఎమ్మెల్యేలతో పాటు మీడియాని ఎలో చేయమంటేనే ఎలో చేయని అక్కడ భద్రతా సిబ్బంది దొంగలు పడుతుంటే ఏం చేస్తున్నారు? అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయండి కదా, ఓపెన్ చేసి చూడొచ్చు కదా, ఎవరే వచ్చారు లోపలికి, అవేమీ చూడరు. అదేవిధంగా ఇది కావాలని ప్రతిపక్షం కావాలని రాద్ధాంతం చేస్తుందని చెప్పేసి ఏది వాళ్ళ తప్పు ఏం జరిగినా దాన్ని ప్రతిపక్షం మీద రుద్దటం, దాని నుంచి వాళ్ళ ఛానల్స్లో కవర్ చేసుకునే విధంగా వాళ్ళు మళ్ళీ ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా చర్చా కార్యక్రమాలు పెట్టడం, ఇది ప్రజల్ని నాశనం చేసే విధంగా ఈ టీవీ ఛానళ్ళు, ఈ ఆంధ్రజ్యోతి కానీ TV9 కానీ ఒక దొంగ ప్రచారానికి తెరలేపుతున్నాయి. జరిగిన దాన్ని వదిలిపెట్టి కుక్కతో కొంకర అన్నట్టుగా మేము బుద్ధి మార్చుకోము, మేము తెలుగుదేశం ప్రభుత్వానికి కొమ్ము కాస్తామని చెప్పేసి ఈ విధంగా వ్యవహరించడం మీడియా కూడా మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా అసెంబ్లీ లాంటి ఒక రాజధాని ఏరియాలో ఉన్న ఒక మంచి భవనాన్ని సరిగ్గా కట్టలేని ఈ ముఖ్యమంత్రి గారు రాజధానికి కొమ్ము కాస్తామని చెప్పేసి ఈ విధంగా వ్యవహరించడం మీడియా కూడా మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా అసెంబ్లీ లాంటి ఒక రాజధాని ఏరియాలో ఉన్న ఒక మంచి భవనాన్ని సరిగ్గా కట్టలేని ఈ ముఖ్యమంత్రి గారు రాజధానిని ప్రపంచం గర్వించదగ్గ రాజధాని ఆంధ్రప్రదేశ్ని 2050 కల్లా మొదటి స్థానానికి తీసుకొస్తా అని చెప్పేసి ఈయన ఆంధ్రప్రదేశ్ని ఒక దేశం అనుకుంటున్నాడు, మరి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని ఒక రాష్ట్రం అనుకుంటున్నాడు, మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈ దేశానికి రాష్ట్రపతిలాగా ప్రధానమంత్రిలాగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఫీల్ అవుతున్నట్టుంది నాకైతే. ఈయన ప్రధానమంత్రి కన్నా ఎక్కువ టూర్లు తిరుగుతాడు, ప్రపంచాల్లో నేనే మేధావి అంటాడు, భారతదేశంలో నేనే సీనియర్ నాయకుడిని అంటాడు. ఆయనకాయన డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఈ రాష్ట్రానికి పరిపాలన అందించడంలో ఆయన అంత మేధావి అయితే కాదు. ఇంకా జనాన్ని మోసం చేయడంలో ఆయన మాత్రం మేధావిని ఒప్పుకుంటున్నాము. అవినీతి చేయడంలో ఆయనకు మించిన మేధావి ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు ఉండరని చెప్పి మేము ఒప్పుకుంటున్నాము. అబద్ధాలు ఆడటంలో మేనిఫెస్టోలో పెట్టి కులాలని మతాల మధ్య చిచ్చుపెట్టి వాళ్ళ వాళ్ళు తన్నుకునే విధంగా మాలా మాదిగల మధ్య, కాపు బీసీల మధ్య ఈ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునే ఈ విషయంలో కూడా ఆయనే మేధావిని కూడా మేము ఒప్పుకుంటున్నాము. అయ్యా జరిగింది అసెంబ్లీలో తప్పు జరిగింది, దాన్ని మీద విచారణ చేయకుండా ఏదో పైపు కోసారు, పైపు కోసిన వాళ్ళ మీద సిఐడి ఎంక్వైరీ, ఆ సిఐడి ఎంక్వైరీ మీనింగ్ కూడా తీసి పడేస్తున్నారు. దేనికి పడితే దానికి సిఐడి ఎంక్వైరీ అంటారు. పైపు కోసితే పైపు ఎక్కడ కోసారు? జగన్మోహన్ రెడ్డి గారి ఛాంబర్లో కోసారు. ఆ పైపు కోస్తే బయట కోసి ఉండాలి. ఆ పైపు కోసిన దాంట్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. మొన్న సిఆర్డీఏ కమిషనర్ గారు ఏం చెప్పారు, ఏదో వర్క్ కోసం పైపుని కోసారని చెప్పేసి కమిషనర్ చెప్తే, మొన్న అసెంబ్లీ డిప్యూటీ సెక్రటరీ ఏం చెప్పాడు, కిటికీలు తీసుకోవడం వల్ల జల్లు కొట్టి తడిసిందని ఆయన చెప్పాడు. నిన్న స్పీకర్ గారు ఏం చెప్పాడు, ఎవరో దొంగలు పడి కావాలనే కోసారని చెప్పేసి కుట్ర జరిగిందని చెప్పేసి ఏం చెప్తున్నాడు. ఎవరిని మాట నమ్మాలి, ఏది నిజం? దీని మీద సిఐడి ఎంక్వైరీ కాదు, మా నాయకులు చెప్పినట్టుగా మా ఎమ్మెల్యే ఆర్కే గారు చెప్పినట్టుగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. దొంగలు ఎవరో దొరలు ఎవరో అప్పుడు తెలిద్ది. ఎవరు దొంగ, ఎవరు తప్పించుకొని తిరుగుతున్నారో, దొంగలు దొరల్లాగా ఎవరైతే చలామణి అవుతున్నారో వాళ్ళని ప్రజల ముందు నిలబెట్టాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా మిగిలిన నిర్మాణాలైనా జాగ్రత్తగా చేపట్టండి. ప్రజల్ని తప్పుదోవ పట్టించకుండా, డబ్బుల్ని వృధా చేయకుండా, ప్రజాధనాన్ని మీరు వృధా చేయకుండా ప్రజలకు మేలుకు ఉపయోగపడే విధంగా రాజధాని నిర్మాణాన్ని చేపట్టాలని, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నాం.